నమస్తే వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి నివాసంలో మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో ప్రత్యక్ష పార్టీలు సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేస్తున్నాయని రాష్ట్రం ప్రభుత్వంపై అబద్దాల ప్రచారం నిర్వహిస్తుందని గత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలన చేసి లక్షల అప్పులు చేసిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానికి దక్కుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ఏడాదిలో బీజేపీ పార్టీ టీఆర్ఎస్ పార్టీ వాళ్లు తప్పుడు ప్రచారం సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారని తెలంగాణ ప్రజలు గమనించాలని వచ్చే స్థానిక ఎలక్షన్లలో టీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీని చిత్తుగా ఓడించి సరైన బుద్ధి చెప్పాలని రాష్ట్రంలో అన్ని కులాలు అభివృద్ధి లక్ష్యంతో రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని మాట్లాడారు కార్యక్రమంలో మండల అధ్యక్షులు పాసం సత్యరెడ్డి పట్న అధ్యక్షులు కనుకల కిష్టయ్య మార్కెట్ చైర్మన్ మాజీ ఎంపీపీ మండల నాయకులు జిల్లా నాయకులు పాల్గొన్నారు ఈరోజు ఇక్కడ పరిగొండలో కొన్ని ప్రెస్ మీట్టు మీ అందరం కూడా ఇవ్వడం జరిగింది సరే ఈరోజు దాదాపు పద్నాలుగు నెలలు కావస్తుంది కొత్తగా వచ్చిన ప్రభుత్వం ప్రజాపాలనలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తుంటే ప్రతిపక్షాలు అంటే అబద్ధపు సోషల్ మీడియాలో పెట్టుకొని ఎక్కడనో పూనా నుంచో ఎక్కడనో దుబాయ్కి అంటే అడగోలు డబ్బులు సంపాదించుకుంటారు కాబట్టి సోషల్ మీడియాకి ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని అంటే ఒక రాద్దాంతం చేసి ప్రజలలో అయోమయం సృష్టించే కార్యక్రమం చేస్తుంది ఏదో తప్పు జరుగుతుంది ఏదో సరిగ్గా లేదు రాష్ట్రంలా అనేది ఒక అనిశ్చిత పరిస్థితి తీసుకొచ్చే కార్యక్రమం ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుంది టిఆర్ఎస్ పార్టీ చేస్తుంది ఈరోజు పదేళ్ళ పాటు వాళ్ళు పాలన చేసి ఏ ఒక్క కార్యక్రమం కూడా సరిగ్గా చేయలే వాళ్ళు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయింది లక్ష కోట్లు అప్పులు చేసింది ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టుకు దానికి ఈరోజు సంవత్సరానికి దానికి అసలు మి మిష్టీ కలిపి దానికే ఒక పదమూడు వేల కోట్లు కట్టాలి సంవత్సరానికి అంటే మొత్తం తెలంగాణ ప్రభుత్వం మీద అంటే ప్రజల మీద మనందరి మీద అప్పులు మోపి భారం మోగి ఈరోజు ఏ కార్యక్రమం చేయాలంటే కూడా ఇబ్బందికర పరిస్థితిని తీసుకొచ్చి ఈరోజు అయినా కూడా సాహసోపేతంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటే మంచి కార్యక్రమం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం అన్నీ చేస్తుంటే దీని మీద మరి ఒక అయోమయం సృష్టించే కార్యక్రమం చేస్తున్నారు అది తప్పితే ఇంకోటి కాదు ఈరోజు నిజంగా ఈరోజు మా వరకు ఒక శాసన శాసనసభ్యునిగా శాసన సభ్యుడిగా నాకు మాత్రం నాకైతే ఈరోజు అంత మంచి జరుగుతుందనే భావన అయితే నాకు ఉండదు ఎందుకంటే గత పద్నాలుగు నెలలకే చూస్తే వస్తూనే ఉచిత బస్సు ప్రవేశం పెట్టడం అయింది మహిళకు ఉచితంగా కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు మొదలు పెట్టడం జరిగింది మరి ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు ఇచ్చే కార్యక్రమం గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇచ్చే కార్యక్రమం మొదలైంది మరి అంటే ఇట్లా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆ తర్వాత రైతు రుణమాఫీ కార్యక్రమం మరి ఇరవై రెండు వేల కోట్లు ఒకేసారి అంతకుముందు ప్రభుత్వం చేస్తే ఇంటికి రెండో రెండో దఫా రెండో ఐదేళ్ళ సంవత్సరం వాళ్ళకి సంబంధించి దాదాపు వంద ఇరవై వంద యాభై కోట్లతోటి ఇరవై ఐదు ఎకరాలలో ఓ ఇంటగ్రేటెడ్ స్కూల్ పెడుతూ వాళ్ళకు మంచి ఫెసిలిటీస్ ఓ లైబ్రరీ ఓ కంప్యూటర్ ఫెసిలిటీస్ కంప్యూటర్ ల్యాబ్స్ కానీ మరి సైన్స్ ల్యాబ్స్ కానీ ఇండోర్ స్టేడియం అక్కడ స్టేడియం కానీ ఆటలు స్పోర్ట్స్ ఇట్లాంటివన్నీ గొప్పగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తూ దాదాపు యాభై ఇరవై కాన్స్టెన్సీలలో స్టార్ట్ అయినాయి కూడా ఇప్పుడు అంటే ఈ ఈ విధంగా అప్పుల రాష్ట్రంగా నిలిచినప్పటికి కూడా సాహసోపేతంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధమైన నిర్ణయాలు తీసుకొని ముందుకుపోతుంటే ఇది అర్థమే అవుతలేదు ఎందుకు ఇట్లా అపో సృష్టిస్తూ ఇది ప్రజలు గ్రహించాలి పదేళ్ళు మనల్ని మోసం చేసిర్రు పదేండ్లు అన్యాయం చేసిర్రు మనకు అప్పుల రాష్ట్రంగా మిగిలిచిర్రు అరవై వేల కోట్ల అప్పులు ఉంటే దాన్ని ఏడు లక్షల కోట్లకు తెచ్చి ఈరోజు మన బడ్జెట్ల దాదాపు అరవై వేల కోట్లు బట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ అసెంబ్లీలో చెప్పాడు అరవై వేల కోట్ల వాళ్ళు వాళ్ళ సన్నాసులు చేసిన అప్పులకే మేము అప్పులు కట్టాలి అప్పులకు మిత్తి కట్టాలి ఆ కిస్తీలు మిత్తి అరవై వేల కోట్లు పోతే ఎక్కడ ఎక్కడికే చేయాలి సో ఇబ్బందికర పరిస్థితులు అయినా కూడా ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకొని మా బట్టి గారు ముఖ్యమంత్రి గారు కూర్చొని ఫైనాన్స్ను మరి పకడ్బంద్గా చూస్తూ అందరికీ మేలు చేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరుగుతుంది ఇనిషియల్గా ఇన్ని పథకాలు పెట్టినప్పుడు ఎక్కువ పథకాలు పెట్టినప్పుడు ఎందుకంటే ప్రజలకు మేలు చేయాలి అన్ని విధాలు అందరికి మేలు కావాలి అది ఏం నష్టపోయారు కావాలి రైతు రుణమాఫీ కావాలి రైతు భరోసా కావాలి రైతు భరోసా పెంచాలి రైతు భరోసా కూడా మొదలు పెట్టినాం ఈరోజు మొన్న ఇప్పుడు రెండు ఎకరాల వరకు వచ్చింది ఇంకా మిగతాది కూడా రైతు భరోసా ఖచ్చితంగా వచ్చే వారమో పది రోజులలో అవుతుంది అయితే ఇంకో నాలుగైదు రోజులు అవుతుంది ఇప్పుడు అయితే ఏం గొప్పలాడకపోయింది ఏం లేదు కదా నెల సంవత్సరాలు అయితే కావు కదా ఐదేళ్ళు రుణమాఫీ చేయకపోయి పోయినసారి మేము మొదటి సంవత్సరంలో చేసినాం కదా అంటే క్లియర్గా ఉదాహరణ పడుతుంటే ఆ కేటీఆర్ ఇక చాలా గొప్పలు అంటే ఇక ఏమంటారు బాగా మాటలు చేసిన వాళ్ళు కేసీఆర్ కుటుంబం అంటేనే మాటలు మాత్రమే ఏదంటే అది వచ్చింది మాట్లాడుతాం మభ్య పెట్టే కార్యక్రమం చేస్తారు మళ్ళా తెలంగాణ ప్రజలను మళ్ళీ మభ్య పెట్టే కార్యక్రమం చేస్తూ వాళ్ళు నమ్మితే మాత్రం ఆగబడ్ ఈరోజు ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది ప్రజా పాలన వచ్చింది ప్రతి ముఖ్యమంత్రిని కల కలవడానికి మంత్రులకు ఎమ్మెల్యేలకు అందరికీ అవకాశం ఉంది స్వేచ్ఛగా మాట్లాడుకునే అవకాశం ఉంది మేము ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి అడగడానికి ఆస్కారం ఉంది మేము ఉదాహరణకు భువనగిరి నియోజకవర్గానికి మేము పోయి అడిగినాం మాకు నీటి సమస్య ఉంది మాకు బుని కాలువ కావాలి పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కావాలి మూసి మురికి నీళ్ళతో మేము వ్యవసాయాలు చేసుకుంటున్నాం మాకు నీళ్లు కావాలి అని అడిగితే అంతకుముందు రెండు వందల ఎనభై ఐదు కోట్లు శాంక్షన్ చేసినట్టు చేశారు పైసలు రాలేదు రివ్యూ రాలే సంవత్సరానికి మూడు కోట్లు రాకపోతే ఎడికి వెళ్ళయితే పనులు మరి అవి కిరాయిలకు జేసీబీలకు వాటి జీతాల కింద పోయితే ఈరోజు ఐదు వందల కోట్ల రూపాయలు ఈ మూడు కాలువలకు ఉత్తమ్ కుమార్ దాదాపు ఐదు వందల కోట్లు పది పది కోట్లు తక్కువ ఉండొచ్చు అంత శాంక్షన్ చేసి ఈరోజు సాగునీరు కాలువలకు ఇరిగేషన్ మంత్రే మన దగ్గరకు వచ్చి రివ్యూ పెట్టి శాంక్షన్ చేసి ఎప్పుడైనా జరిగిందా అవసరం ఉంది మాకని మనం చెప్పిన ఒక హైదరాబాద్ గారు ఈడ కూడా అవసరం మురికి నీళ్ళు పోతున్నాయి ఈడ బతకడం కష్టమైంది చేపలు పట్టాలంటే మత్స్యకారులకు ఇబ్బంది ఉంది ముజిరాజులకు ఇబ్బంది ఉంది బెస్తోళ్లకు ఇబ్బంది ఉంది గౌడన్నలకు కళ్ళు కూడా ఆకరికి వాళ్లకు తాడి అంత కలుషితమైన ఆహారం కలుషితమైన ఒడ్లు కల్పుగులకు నాట్లు పెట్టాలంటే మహిళలు అక్క నీళ్ళల్లో దిగాలంటే ఇబ్బంది ఉంది ఈడ ఏ బతకడానికి కష్టం ఉంది మూసి నీడ బతికినోళ్ళు మూసి చుట్టూ ఆ నది పరివాహక ప్రాంతం మీద బతికినోళ్ళు నదికి ఓ పది కిలోమీటర్ దూరం అయ్యి బతికే పరిస్థితి దాపరిస్తే ఈరోజు ముఖ్యమంత్రి గారి స్వయాన వచ్చి ఆయన పుట్టినరోజు నాడు వచ్చిండు అది ఎంత చిత్తశుద్ధుతో మీరు గ్రహించాలి పుట్టినరోజు నాడు యాదగిరి ఉంటే లక్ష్మీనరసింహ స్వామి దర్శనం చేసుకొని ఇంకే పని పెట్టుకోకుండా మన ప్రాంతం మన సమస్య తెలుసుకోవడానికి వచ్చాడు ఆడ మూసి ప్రక్షాళన ఖచ్చితంగా కటిబడి ఉన్న ఈడ ముప్ప దాదాపు వేల మంది జనం దాదాపు నలభై యాభై వేల మంది జనం కూడా ముఖ్యమంత్రి గారు వస్తారు మా మూసి సమస్యలు చెప్పుకుంటామని వస్తే ఆయన చూసిండు దాన్ని ఖచ్చిత ఇంకా పట్టుదలతోటి ఇది ఖచ్చితంగా చేస్తాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు ఆ రోజు మరి మూసి ప్రక్షాళనకు మరి హైదరాబాదు మూసి రివర్ ఫ్రంట్ గారు మూసి ప్రక్షాళన బాడపల్లి వరకు కూడా చేస్తాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు గౌరవ వెంకయరెడ్డి గారు వచ్చి అట్లనే ముఖ్యమంత్రి గారు ఆ రోజు సంఘం బ్రిడ్జ్ కూడా ఎప్పటి నుంచో ఉన్న కళ అది నలభై దాదాపు ముప్పై ఏడు కోట్ల తోడు దానికి శాంక్షన్ కూడా ఇచ్చింది భీమలింగం దర్శనం చేసుకుండు ఆ శివ దర్శనం చేసుకుని అక్కడ దానికి రెండు కోట్ల రూపాయల శివలింగం కూడా బాగా చేసుకోండి అని చెప్పింది దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా చేస్తున్నాం దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా అవుతున్నాయి